మార్నింగ్ అండి బ్రహ్మనాయుడు గారు.
మొత్తానికి యువగళం పాదయాత్రకి pawankalyan గారు వెళ్తారా వెళ్ళరా అనే చర్చ జరిగింది. వెళ్ళరు అనుకున్నారు. ఆయన షెడ్యూల్ని బేస్ చేసుకుని ఎప్పుడైతే chandrababu గారు pawankalyan గారు ఇంటికి వెళ్ళారో మరి ఏం చర్చలు జరిగినాయో తెలియదు. కానీ ఇప్పుడు యువగళం పాదయాత్రకి pawankalyan గారు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. అదొక అంశం. దానికి తోడు ఎమ్మెల్యేల దగ్గర నుంచి తాడేపల్లి ప్యా ప్యాలెస్ సీఎం గారి దగ్గర నుంచి ఫోన్ వస్తే ఎమ్మెల్యేల గుండెల్లో వణుకు మొదలవుతూ ఉంది. మాకు సీటు బీకేస్తారా లేకపోతే వేరే నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేస్తారా? రెండు. ఇకపోతే హరిరామ జోగయ్య గారు ఎవరైతే కేసెస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉన్నారో మరి యాభై యాభై మంది అభ్యర్థుల పేర్లు అయితే విడుదల చేశారు. మొత్తానికి ఈ మూడు అంశాలని మనం ఏ విధంగా చూడాలి? ఈ మూడు అంశాలు కూడా ఇప్పుడు ఎన్నికల మీద ప్రభావితం చూపేటువంటి అంశాలు.
డెఫినెట్గా అండి, డెఫినెట్గా ఆల్రెడీ ఇంకా మూడు నెలలు కూడా సమయం లేదు కాబట్టి అంతా రాజకీయాలు వాడివేడిగానే ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. మీరు అన్నట్టు ఫస్ట్ పాయింట్ యువగళం, అది ఒక మంచి అంటే నాయకుడిగా తన్ని అనేక అవమానాలు ఎదుర్కొన్నాడు చిన్న వయసులోనే. ఆ స్థాయి నుంచి ఎమ్మెల్సీ అయ్యాడు, మినిస్టర్ అయ్యాడు. తర్వాత ప్రజల్లో నిత్యం ఉండి వాళ్ళ నాన్నగారు జైల్లో ఉన్నప్పుడు కూడా తను పరిణితి గల రాజకీయ నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు, అందులో డౌటే లేదు.
అవును
దానికి అందరూ కూడా అభినందించాల్సిన విషయమే. దానికి రేపు జరిగే విజయనగరంలో జరిగే ఈరోజు జరిగే ఈరోజు మధ్యాహ్నం జరిగే దానికి pawankalyan గారు కూడా వెళ్ళటం అనేది అందరూ కోరుకున్నారు. మొన్న రాలేదు, ఎందుకు రాలేదు, తర్వాత chandrababu naidu గారు కలవటం కావచ్చు, రెండున్నర గల గంటల సుదీర్ఘమైన డిస్కషన్ కావచ్చు. అంటే ఇది పవన్ గారికి రాకపోతే మిత్రధర్మం ప్రకారం ఏదో వీళ్ళిద్దరి మధ్య ఉన్నది అనేది అధికార పక్షం విమర్శించవచ్చు, కొంతమంది మేధావులు విమర్శించవచ్చు, అనలిస్టులు విమర్శించవచ్చు.
అవును
ఆ అవకాశం ఇవ్వకుండా మనం కలిసి వెళ్తున్నాం కాబట్టి రాజకీయం చేద్దాం, అధికార పార్టీని దించాలనే ఆలోచన ఉన్నది కాబట్టి అది వెళితేనే మంచి సైన్ వెళ్ళిద్ది. అటు janasena pawankalyan అభిమానులు కావచ్చు, ఇటు tdp క్యాడర్ కావచ్చు, దాదాపు ఆరు లక్షల మంది ఈ సభలో హాజరవుతారంటున్నారు. దానికి ఒక మంచి ప్లాట్ఫారంగా మీరు తప్పకుండా రావాలనేది పొత్తులో భాగంగా పవర్ షేరింగ్ కావచ్చు, పొత్తులు కావచ్చు, సీట్లు కావచ్చు, పార్టీ ఏ విధంగా వెళ్ళాలని కావచ్చు, chandrababu naidu గారు అనుభవం రీత్యా టూ అండ్ హాఫ్ అవర్స్లో డిస్కషన్ జరిగిన మాట వాస్తవం.
అవును
ఈరోజు ఆయన వెళ్ళటం కూడా చాలా మంచి పరిణామంగా మనం భావించాలి. అధికార పార్టీని ఏ విధంగా మీరు అన్నట్టు రెండో పాయింట్కి వెళ్తే కనుక ఆయన కాలు వస్తే తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి భయపడే పరిస్థితి నిన్న మొన్న చూస్తున్నాం.
భయపడే భయపడుతున్న పరిస్థితులు.
నలభై నలభై మంది ఎమ్మెల్యేలు దాదాపు బెంగళూరులో వెళ్ళినట్టుగా, దాంట్లో ముగ్గురు మంత్రులు ఉన్నట్టు కదా, ఇవన్నీ కూడా రకరకాల స్పెక్యులేషన్స్.
అవును అవును
అంటే రెడ్డి గారు నవ్వుతున్నారు కానీ ఉన్న మాట వాస్తవే. చాలామంది మంత్రులు సీట్లు కూడా మారుతున్నాయి, పదకొండు సీట్లు మారినాయి.
అవును అవును
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎందుకు ఇట్లా ఈ పరిస్థితి వచ్చింది అని బ్రహ్మనాయుడు గారు చూసుకుంటే కనుక రెడ్డి గారికి కూడా తెలుసు, ఇక్కడున్న telangana రాష్ట్రం కేసీఆర్ గారు ఎట్లయితే అందుబాటులో ఉండడు, ఎమ్మెల్యేలకు మంత్రులు కూడా అపాయింట్మెంట్ ఉండదు అనే పాయింట్లో సేమ్ అదే ఎలిగేషన్ను ఎలిగేషన్ కావచ్చు, అది నిజమే. ప్రజలు అనుకుంటుంది ఏంటంటే సీఎం గారు అందుబాటులో ఉండరు, సీఎం గారు అపాయింట్మెంట్
ప్రజలేం అనుకోలేదు, ఎలాంటి మేధావులు, అపర మేధావులు
సీఎం అపాయింట్మెంట్ ఇవ్వలేదని అందరికీ తెలిసిన విషయమే.
అవును
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వ్యతిరేకత ఉన్నారు ఎమ్మెల్యేలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు. రెండోది అమరావతి విషయంలో కావచ్చు, లేకపోతే ప్రజావేదిక కూల్చివేత విషయంలో కావచ్చు. ఆ తర్వాత అన్ని కృష్ణానది ఒడ్డును కూల్చేస్తారని చెప్పి ఏది కూడా కూల్చాల, అంటే ఓన్లీ chandrababu నాయుడు గారి మీద కక్ష పూరితనే పాయింట్ ఆఫ్ వ్యూలో. మూడు, chandrababu నాయుడు విషయంలో అందరూ కూడా అరెస్ట్ విషయంలో సానుభూతి చేసుకోవటం కావచ్చు. నాలుగు, అభివృద్ధి విషయంలో హైదరాబాద్లో చూసుకోండి, కేసీఆర్ని కంపారిజన్ చేసుకుంటే హైదరాబాద్ ఓటర్స్ అందరూ కూడా పట్టణ ఓటర్లు అభివృద్ధి బాగుందని చెప్పేసి కేసు బీఆర్ఎస్ కేసీఆర్.
అవును
కానీ అక్కడ అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి ఇండస్ట్రీస్ లేవు, పరిశ్రమలు లేవు. సీకోస్ట్ గుజరాత్ తర్వాత అంత ఉండి కూడా అక్కడ లేకుండా పోవటం అనేది ఇవన్నీ కూడా పారామీటర్స్లో ఈ వ్యతిరేకత, ప్రజల్లో వ్యతిరేకత ఉండటానికి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న ఎమ్మెల్యేలు కనుక ఎవరు కూడా సీటు కోల్పోరు.
అవును
అట్లని నాకు సీటు మళ్ళీ కావాలనే కోరుకుంటారు, లేకపోతే నా ఫ్యామిలీకి ఎవరికొకరికి ఇవ్వాలని కోరుకుంటారు. ఆ సమయంలో చాలా ఆయన తీసుకుంది అది ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, చాలామంది విమర్శిస్తున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా వ్యూహాత్మకంగా ఉంటున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వరల్డ్ కప్ క్రికెట్తో పోల్చుకుందాం బ్రహ్మనాయుడు గారు, వరల్డ్ కప్ అదే సా వాళ్ళే సాధించారు, నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది ఎంపీలు.
అవును
మళ్ళీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగుకి కావాలని కోరుకుంటారు కదా, దాంట్లో సింగిల్ రన్కి అవుట్ అయ్యేవాళ్ళు, రెండు రన్కి అవుట్ అయ్యారు కాదు, ఫోర్ సిక్స్లు కొట్టేవాళ్ళు వాళ్ళకి కావాలి.
అవును
కాబట్టి చాలామంది ఏంటంటే ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు, కానీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన వ్యూహాత్మకంగానే పొలిటికల్ స్టెప్స్ తీసుకుంటున్నాడనే అనుకోవాలి ఆ పాయింట్. ఎందుకంటే గెలుపు అవతల ఇలా మార్జిన్ రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగు కావచ్చు, టూ టు ఫోర్ పర్సెంటే ఉంటుంది. మనం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ చూసాం, అది ఆయనకి fifty forty nine point five వచ్చింది, ఇప్పుడు థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది, two to three six point five Janasena వచ్చింది, అది ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ పెరిగిందని చెప్పి janasena కేడర్ నుంచి వస్తుంది.
అవును
వీళ్ళకి టూ పర్సెంట్ పెరిగిన ఫార్టీ టూ ప్లస్ ఇక్కడ ఎయిటీన్ పెరిగిన ఏ విధంగా సిక్స్టీ టూ అయితే థర్టీ ఎయిట్ కన్ఫర్మ్ తగ్గిపోయే పరిస్థితి ఉంది. ప్రతి ఓటు చాలా కీలకమే కాబట్టి, ప్రతి సీటు చాలా కీలకమే కాబట్టి అక్కడ కులాలు కలిపే దాంట్లో pawankalyan గారు ప్రయత్నం చేస్తూ ఉంటే tdp తో కలిసి వెళ్ళాలనుకుంటే కులాల మధ్య విభజన చేసేసి వ్యూహాత్మకంగా ఆ కులంలోనే కాపు కులం మీకు చేయనని చెప్పాను గతంలో సిక్స్టీ పర్సెంట్ కాపులు ఆయనకి వేశారు.
అవును
ఇప్పుడు కాపులు కూడా కొద్దిగా ఆలోచించవలసిన అవసరం ఉంది, కాపులకి ఎంతవరకు చేశారనేది. అదే సమయంలో కాపు ఈ కులాల మధ్య ఈక్వేషన్స్లో ఈయన బీసీలకు దగ్గర అయ్యాడు గత ఎలక్షన్స్లో, ఇప్పుడుందా అంటే అది కొద్దిగా గ్యాప్ వచ్చింది, అది రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఉన్న ఎమ్మెల్యేలు యూజ్ గతంలో ఏ రోజు కూడా బ్రహ్మనాయుడు గారు మనం నా దాదాపు నాలుగు దశాబ్దాలను చూస్తే ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత మార్పు లేదు. ఇప్పుడు అక్కడ మారలు
అసలు ఆ రాజకీయాలు పుట్టిన దగ్గర నుంచి కూడా ఒక్కసారిగా ఇన్ని పొలిటికల్ ట్రాన్స్ఫర్ లేవు.
లేదు.
అవును అవును
సాక్షాత్తు మంత్రులే బటన్ నొక్కాం బటన్ నొక్కాం పథకాలు ఇచ్చాం అన్నప్పుడు బటన్ నొక్కి పథకాలు ఇచ్చి నైంటీ పర్సెంట్ అభివృద్ధి చేస్తే ఎందుకు మళ్ళా మంత్రులు మార్చాల్సిన అవసరం ఏముంది?
అవును నా ముఖం చూసి ఓట్లేయండి అన్నారు. అంటే ఇప్పుడు ఇప్పుడు సీఎం గారి ముఖం చూసి జనాలు ఓట్లేసే పరిస్థితి లేదని అభ్యర్థులు మారుస్తున్నారేమో.
వాళ్ళేమను ఏమే లేదు. ఇంకొకటి అతి ముఖ్యమైనది ఏంటంటే మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో సీట్లు రేపు పొత్తులు, జనం మీరన్న పాయింట్లో ఏదో ఇరవై ఇరవై రెండు కనుక కన్ఫైన్ అయితే janasena కేడర్లో కావచ్చు, కొంతమంది మార్పు కోసం ప్రయత్నించే వాళ్ళు కావచ్చు, తీవ్ర వ్యతిరేక భావం ఉండే అవకాశం స్పష్టంగా ఉన్నది.
అవును
ఎందుకంటే అది ఎవరికి ప్లస్ అయ్యిద్ది? ప్రతి సీటు జనసేనకు తగ్గే సీటు వైసీపీకి పెరిగిద్ది.
అవును
అది tdp కూడా chandrababu నాయుడు గారు కూడా ఈ సందర్భంగా తెలుసుకోవాలి. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో గౌరవప్రదంగా నేను మొదటి నుంచి చెప్తుంటే చాలా ఏదో ఈజీగా విమర్శిస్తున్నారు, అరవై సీట్లు ఎట్టిస్తారని చెప్పి. సిక్స్టీ టు ఫార్టీ మధ్య జోగయ్య గారు చెప్పినా కానీ యాభై సీట్లు, యాభై ఏడు సీట్లు అని చెప్పి నేను రిలీజ్ చేశాడు.
అవును,
ఆ స్ట్రెంత్ దాదాపు అరవై ఐదు సీట్లు పదివేల ఓట్లు పెరిగినాయి కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో గెలుపోవటంలో పర్సెంటే కదా వచ్చినాయి.
అవన్నీ పదివేల పైగా ఓట్లు వచ్చినాయి ప్రతి నియోజకవర్గం, రూపాయి ఖర్చు పెట్టకుండా వచ్చిన సీట్లు.
కాబట్టి ఆయన అడుగుతున్నది రూపాయి ఖర్చు పెట్టుకో, రూపాయి ఖర్చు పెట్టాల. ఇప్పుడు ఆ రెడ్డి గారు
మళ్ళీ అక్కడ అభ్యర్థులు కూడా గతంలో పోటీ చేసిన డమ్మీలు.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అధికార పార్టీకి అంగబలం అంగబలం అంగబలం
డమ్మీలు అంటే డమ్మీలు పెట్టుకొని రెండు వేల ఆరు రెండు వేల పంతొమ్మిది అంటే నన్ను
అంటే డమ్మీలు అంటే ఆర్థికంగా
బ్రహ్మనాయుడు
నాకు తెలియక
రాజకీయంగా డమ్మీలు
గారు
అడుగుతున్నాలే, chandrababu naidu గారికి అనుకూలంగా పనిచేయాలని డమ్మీలు పెట్టారని మీరు చెప్తున్నారా?
సార్. ఇప్పుడు ఇప్పుడు ఒంగోలు ఉంది, ఒంగోలు ఎవరైతే పోటీ చేశారో రియాజ్ గారు, అక్కడ ఆయన పదివేల పైగా ఓట్లు సాధించారు.
సరే
అయితే ఆయన ఆర్థికంగా కొద్దిగా వీక్గా ఉండటం వల్ల అంత తక్కువ ఓట్లు వచ్చినాయి.
నేను ఏమంటా అంటే సార్,
ఆయన chandrababu గారికి ఎట్లా అనుకూలంగా ఉంటాడు?
ఒకటి సార్,
ఆయన మొదటి నుంచి
ఇక్కడ ఇక్కడ
నేను ఎట్లాగా చెప్పేది
pawan kalyan గారు రైట్ హ్యాండ్గా ఉన్నాడు.
ఇక్కడ ఇక్కడ నేను ఇక్కడ ఎక్కడ ఎక్కడ సార్ ఆయనకు వచ్చినప్పుడు చెప్తారు.
అంటే మాట్లాడండి.
ఇక్కడ నేను అనేది ఏంటంటే గౌరవప్రదంగా chandrababu naidu గారు చేసుకోవాలి. ఈరోజు ఏం జరగబోతుందో సాయంత్రం చూడాలి. వీళ్ళ పొత్తులు ఏ విధంగా పోతాయి, పవర్ షేరింగ్ ఏంది, ఇవన్నీ కూడా ఉంటాయి. పద్దాకల పల్లకీలు మోయటానికి janasena కార్యకర్తలు కావచ్చు, దాని వెనకస్తున్న సామాజిక వర్గం ఇరవై నాలుగు శాతం ఉన్న కాపులేమి ఉంటల్లా. ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకున్నారు కాబట్టి పవర్ షేరింగ్ అనేది కూడా కోరుకున్నారు. అదేవిధంగా గౌరవప్రదంగా నలభై నుంచి అరవై సీట్ల మధ్య జోగయ్య గారు చెప్పినట్టు కావచ్చు, గౌరవప్రదంగా ఉండాలంటే సీటు పెరిగే కొంది వైసీపీకి గ్రాఫ్ తగ్గిపోద్ది, janasena సీటు తగ్గే కొంది వైసీపీకి గ్రాఫ్ పెరిగిద్ది. ఇది tdp కూడా ఆలోచించుకోవాలి.
రైట్,
గౌరవప్రదంగా ఉంటే ఇరువురికి సంకీర్ణ ప్రభుత్వంకి జన జగన్మోహన్ రెడ్డి గారిని దించాలంటే ఇప్పుడున్న రాజకీయాల్లో చాలా కష్టం. ఆ వ్యూహాలకి మన పదును పెట్టుకొని వీళ్ళిద్దరూ అరమరికలు లేకుండా రేపు బీజేపీ కూడా ఒక వారం పది రోజుల క్లారిటీ వస్తుంది. బీజేపీ కూడా కలిసి వెళ్ళే అవకాశం ఆంధ్ర
కలుస్తారు, వారికి కూడా పద్నాలుగు సీట్లు పొత్తులు వేస్తారనేటువంటి చర్చ కూడా సాగుతోంది. మరి చూద్దాం ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్.
ఆంధ్రప్రదేశ్లో స్పష్టమైన ఇది కనపడతా ఉంది.
మొత్తానికైతే సీట్లు సరిగ్గా సరిగ్గా కనుక డిస్ట్రిబ్యూషన్ అవ్వకపోతే, అంటే పొత్తులు సరిగ్గా కనుక janasena సీట్లు ఇవ్వకపోతే వ్యతిరేకత ఏదైతే మీరు అన్నట్టు ఆ వ్యతిరేక ఓట్ బ్యాంక్ వైసీపీకి వెళ్తుంది కానీ tdp కో లేకపోతే janasena లేదా ఇంకో పార్టీకి పోయే పరిస్థితి లేదు. రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరకు. మనతోటి హనుమంత్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హనుమంత్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ సార్, మీకు ప్యానల్ ఉండే సభ్యులకు, ప్రైమ్ నైన్ ప్రేక్షకులు అందరికీ very very good morning sir.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఒకప్పుడు ఫోన్ వస్తే ఆనందంగా పులకరించిపోయేటువంటి నియోజకవర్గంలో పెద్ద స్థాయి నేతలు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ఈరోజు సీఎం గారి దగ్గర నుంచి ఫోన్ వస్తుంటే అమ్మో సీఎం గారి దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంది, నా సీటు పీకేస్తున్నాడా లేకపోతే నన్ను మా ఊరు నుంచి ఇంకో ఊరు పంపిస్తున్నాడా.